ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. తులరాశి వారికి ఏడు జన్మల శత్రువు ఎవరు అనేది దొరికిపోయారు. ఎవరో తెలిస్తే మీకే మతిపోతుంది. రెండు వేల ఇరవై ఐదులో మీకు జరిగేది ఇదే. వెంటనే ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. అసలు మీ శత్రువు ఎవరు, ఎవరి మూలాన మీకు ఇవన్నీ, ఏ కారణంగా ఎటువంటి సంబంధం లేకుండా మీ పనులన్నీ జరిగాయి, అన్నీ ఎలా చెడిపోయాయి, మీకు ఇంత నష్టం ఎందుకు, ఇలా ప్రతిదీ చాలా క్లియర్గా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తులరాశి వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా అతిగా కష్టపడే తత్వం కలిగి ఉన్నవాళ్ళు అని చెప్పాలి. వాళ్ళు ఎప్పుడు కూడా కష్టాన్ని చూసి భయపడేవారు అస్సలు కాదు. వాళ్ళు ఎంతో దీర్ఘంగా అలాగే ఎంతో ప్లానింగ్తో పాటు వాళ్ళు పనులు అనేది చేస్తూ ఉంటారు. అయినా కూడా చాలా సమయంలో ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది. వీరు ఎంతైతే శ్రమదానం చేస్తారో దానికి తగ్గట్టుగా డబ్బు అనేవి రావు. దీనికి కారణం కూడా ఎంతైతే ఉందో వీళ్ళకి సంబంధించిన వీళ్ళ తత్వం. ఎందుకంటే వీళ్ళు చాలా తొందరగా అందరినీ నమ్మేస్తూ ఉంటారు కాబట్టి. అలాగే ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. దాని మూలాన చాలాసార్లు వీరు చేసిన పనులు, చేసిన సహాయం వలనే ఇరుక్కుపోతూ ఉంటారు. అయితే ఏంటి, ఎటువంటి పనులు మనం చేయకుండా ఉండాలి, ఏ మనిషి పేరుతో స్టార్ట్ అవుతున్న వాళ్ళు ఎవరు ఉన్నారు, మిత్రులు ఎవరు, ఏ అక్షరం కలిగిన వాళ్ళు మీ శత్రులు అనేది ప్రతి ఒక్కడు కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. అయితే చివరిలో మీకు దీనికి పరిహారం కూడా తెలియజేస్తాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. తులరాశి వాళ్ళు చాలా గంభీరంగా ఉంటారు. అలాగే వాళ్ళు చేసిన పనిని కూడా ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి నష్టం కలిగించేలా కాకుండా వాళ్ళు బాగుండాలి, పక్కన వాళ్ళు కూడా బాగుండాలి అన్న ఆలోచన కలిగి ఉండి వీళ్ళు ఎప్పుడు కూడా మంచిగా పని చేస్తూనే ఉంటారు. ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేయరు కూడా. వీరు చేసే పనులలో కూడా వీళ్ళదే పైచేయి ఉండాలని దానికి తగ్గట్టుగా ఎంతో శ్రమ పడుతూ ఉంటారు కూడా. కానీ వీళ్ళకి దానికి తగ్గట్టుగా ఫలితం అనేది దక్కదు. ఎందుకు అంటారా? ఎందుకంటే వీరికి ఉన్న అతి మంచితనమే వీరిని అందరూ కూడా వాడుకోవడం అనేది స్టార్ట్ చేస్తారు.
వీరికి ముందే అర్థమైపోయింది వీళ్ళు చాలా మంచివాళ్ళు.
ఏదడిగినా సరే కాదనకుండా ఇస్తూ ఉంటారు. నేను చెప్పే ప్రతి ఒక్క మాట తులరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే మన గురించి మనకి ఎవరు చెప్తున్నట్టుగా ఉంటుంది కదా. అలాగే తులరాశి కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉంటారు. దేవుడిని బాగా నమ్ముతూ ఉంటారు కూడా. తల్లిదండ్రులని ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు కూడా. అటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఒక రకంగా చెప్పాలి అంటే సిదాసాదుగా వీళ్ళు ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి నష్టం కలగకుండా వారు మన పని మనం చేసుకుంటూ వెళ్దాం అని అనుకుంటూ ఉంటారు. వీళ్ళ మంచితనం మూలానే చాలామంది ఉపయోగించుకుంటూ ఉంటారు. వీళ్ళ దగ్గరకు వచ్చి కాస్త బాధతో కాస్త దీనంగా మాట్లాడితే చాలు కరిగిపోతారు. ఎక్కువగా వేరే వాళ్ళకి హెల్ప్ అనేది చేస్తూ ఉంటారు కూడా. దానితో అవతల వాళ్ళు దీన్ని అవకాశంగా తీసుకుని మిమ్మల్ని మరింతగా ఎక్కువ శాతంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. వాళ్ళు ఇబ్బంది పడతారు అని చెప్పి కూడా తులరాశి వారికి తెలుస్తూనే ఉంటుంది. మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ వాళ్ళు కూడా మీ అంత మంచి మనసు కలిగి ఉన్నవారు లాగా నమ్మి మీరు చేసే ప్రతి ఒక్క పని గురించి కానీ, లేకపోతే నేను ఇప్పుడు ఈ విధంగా ఉన్నాను, నెక్స్ట్ నా ఆలోచన ఇది, నా బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, ఇలా పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను అని మీరు చెయ్యాలనుకున్న ప్రతి ఒక్క పని కూడా చాలా క్లియర్గా వాళ్ళకి చెప్పేస్తూ ఉంటారు కూడా. దానితో వాళ్ళు ఆ ఐడియాలు ఒకరిది దానికి తగ్గట్టుగా ఫలితం ఇంకొకరికి అన్నట్టుగా మీరు మొత్తం ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. మీరు మంచిగా అంటే అందరితో కూడా యూనింగ్గా ఆలోచిస్తూనే మీ ఆలోచన ముందు వారితో షేర్ చేసుకోవడం మూలాన అది వేరే వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు మిమ్మల్ని ఆ విషయం దగ్గర. అంటే మీరు ఏదైనా ఐడియా వాళ్ళకి చెప్పినప్పుడు అరే దీంట్లో ఏం ఉండదు అని చెప్పేసి మిమ్మల్ని నమ్మించి మోసం చేయడం స్టార్ట్ చేస్తారు. ఇక మీరు వాళ్ళ మాటలను నమ్మేస్తున్నారు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా అవతల వాళ్ళతో అలా ఉండరు కదా. జెన్యూన్ రివ్యూ ఏదైతే ఉందో అదే ఇస్తారు. సో వాళ్ళు కూడా మీకు అలాగే ఉన్నారు అని అనుకుంటారు. కానీ మీ ఐడియాస్తో అవతల వాళ్ళ బతికేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ఇంట్లో, మీ మనసులో, మీ మైండ్లో జరిగే పనులన్నీ ఆచరించండి. ఒక అడుగు ముందుకు వేసి ఎవరితోనూ డిస్కషన్ చేయకుండా చేయండి. దానితో మీ సక్సెస్ ఇంత అంతా కాదు, మరింతగా పెరుగుతుంది. మీరు ఎప్పుడు కూడా మీరు చెయ్యాలనుకున్న పనిని మీ తల్లిదండ్రులతో మాత్రమే మీరు దాని గురించి డిస్కషన్ అనేది చేసుకోండి. ఆ తర్వాత ఆ పనిని ఆచరించండి. ఇక ఎవరు మీ శత్రువు, ఏ పేరు కలిగిన ఉన్న వాళ్ళు, వాళ్ళ అక్షరం ఏదైతే ఉందో అది ఎం ఎం స్టార్ట్ అయ్యే వ్యక్తులు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో వాళ్ళు వచ్చిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పులు ఉన్నాయి, వాళ్ళు రాకముందు మీ జీవితం ఏ విధంగా ఉంది అది కూడా గమనించుకోండి. ఇక వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మీకు ఎంత దో తొందరగా దగ్గరయ్యారో మీరు వీళ్ళకి ప్రతి ఒక్క విషయం మీరు చేయబోతుంది ముందే చెప్పేస్తున్నారు లేదా ఇది కూడా గమనించుకోండి.
ఎందుకంటే కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని రిలేషన్స్ ఎలా ఉంటాయి అంటే వాళ్ళతో ఏది కూడా చెప్పుకోలేకుండా మనం ఉండలేం. వెంటనే ప్రతి ఒక్కటి, అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, ముందు వాళ్ళతోనే మనకి చెప్పాలని అనిపిస్తూ ఉంటుంది. మనం మన మనసు మైండ్ కూడా అంటే లాగేస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళు, ఎం అక్షరం కలిగిన వాళ్ళు మీ జీవితంలో ఎవరైనా ఉన్నారా గమనించండి. వాళ్ళు రాకముందు మీ లైఫ్ ఎలా ఉంది, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి మీరు చెప్పిన ప్రతి ఒక్క విషయం తర్వాత ఆ పని జరుగుతూ ఉందా, ఆగిపోయిందా, లేదా సంబంధం లేకుండా ఏది లేకుండానే మీ పనులు ఆగిపోతున్నాయా అంటే దానికి కారణం అదే. కాబట్టి ఆ మనిషిని నమ్మడం మానేసి, తనకి అన్ని విషయాలు చెప్పడం మానేసి మీ పనులు మీరే చేసుకోవడం స్టార్ట్ చేయండి. వాళ్ళని అవాయిడ్ చేయండి. అక్కడితోనే సగం ప్రాబ్లమ్స్ మీకు క్లియర్ అయిపోతాయి. ఇక దాని తర్వాత మీరు చేయవలసింది ఏంటి అంటే, ఒక శనివారం రోజున మీరు చక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ పదకొండు ప్రదక్షిణలు చేసుకుని అక్కడ నుంచి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం పూట మీరు ఇంట్లో కర్పూరం అలాగే పదకొండు లవంగాలు వేసి ఇంటి నిండా ధూపం చూపించండి. మీకున్న నెగిటివ్ అంతా కూడా పోతుంది. ఇక ఆంజనేయ స్వామి గుడిలో మీరు వీలైతే నల్ల శనగలు అలాగే ఉప్పు ఏదైతే ఉంటుందో దానితో తయారైన ప్రసాదాన్ని దేవుడికి అర్పించండి. మీరే చూస్తారు, మీకు ఇప్పుడు దాకా ఆటంకాలు ఉన్నవన్నీ కూడా మీకు జరగవు, పనులన్నీ కూడా జరగడం అనేది మొదలవుతాయి. మీ మనసులో మీ మైండ్లో ఉన్న ఆందోళన తగ్గి మీకు ఎంతో బాగా పని మీద శ్రద్ధ అనేది పెరుగుతుంది. ప్రతి ఒక్క పని ఆటంకం లేకుండా జరగడం అనేది మొదలవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీ జీవితంలోని ఇటువంటి వారిని వేరే పక్కన పడేయండి. అలాగే తులరాశి వారు మీ సొంతింటి కల తొందరగా నిజం కావాలి అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే జీవితంలో సొంత ఇల్లు అనేది ఒక కల లాంటిది. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని అంటారు. సొంతింటి కల నిజం కావాలి అంటే ఇల్లు కొనాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, అపార్ట్మెంట్స్ కొనాలన్నా పరిహార శాస్త్రంలో కొన్ని పరిహారాలు అనేవి పాటించాలి. అప్పుడు తొందరగా సొంతింటి కల అనేది నిజమవుతుంది. అయితే అసలు మనకి సొంతింటి యోగం ఉందా లేదా అని చాలామందికి అనుమానం అనేది ఉంటుంది. ఎవరికైనా సరే జాతకంలో మనకి నాలుగు ఇంటిని స్థలాలు అంటారు. అంటే అక్కడ పాపగ్రహం ఉన్నప్పుడు సొంత ఇల్లు కట్టుకోవడం ఆలస్యం అవుతూ ఉంటుంది. అంటే ఎవరికైనా సరే వ్యక్తిగత జాత చక్రం ఉంటుంది. ఆ జాతక చక్రంలో లగ్నం ఉంటుంది. లగ్నం నుంచి లెక్కబట్టినప్పుడు వచ్చే కొన్ని మార్పులు ఆ ఇంటి స్థానంలో పాపగ్రహాలు ఉంటే సొంత ఇంటి కల ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు తొందరగా సొంత ఇల్లు కట్టుకోవాలి అంటే శివుడిని వీలైనప్పుడల్లా జాజి పూలతో పూజిస్తూ ఉండాలి. దేవుడిని జాజి పూలతో పూజిస్తే సొంతింటి కల త్వరలోనే మీకు నిజమవుతుంది. అలాగే సొంతింటి కల నిజం కావాలి అంటే ఒక ప్రత్యేకమైనటువంటి దీపం మంగళవారం పూట ఇంట్లో వెలిగించాలి. దాని పేరే యక్షిణీ దీపం. యక్షిణీ దీపం చాలా శక్తివంతమైనది. ఈ దీపాన్ని మంగళవారం పూట ఇంట్లో వెలిగిస్తూ ఉన్నారనుకోండి, తొందరలోనే ఏదో ఒక విధంగా డబ్బు సమకూరుతుంది. సొంతింటి కల కట్టుకుంటారు, లేకపోతే కొనుక్కుంటారు. ఈ దీపం ఎలా పెట్టాలి అంటే ప్రతి మంగళవారం కూడా మీ ఇంట్లో దక్షిణ దిక్కు ఎక్కడ ఉందో చూసుకోండి. ఆ దక్షిణ దిక్కులో ఒక పీట పెట్టి పీటకి పసుపు కుంకుమ బొట్టు పెట్టండి. పీట మీద బియ్యం పిండితో ట్రయాంగిల్ ముగ్గు వేయండి, త్రిభుజం ముగ్గు వేయండి. ఆ తర్వాత కాస్త కుంకుమ తీసుకుని ఆ కుంకుమ పువ్వులు కలిపి ఆ కుంకుమతో ట్రయాంగిల్ మధ్యలో ఓం అనే అక్షరం రాయండి. శక్తివంతమైన అక్షరం ఓం అనే అక్షరం మీద ఒక చిన్న మట్టి ప్రతిమను పెట్టి దాంట్లో ఇంకొక మట్టి ప్రతిమను పెట్టి నూనె పోసి తొమ్మిది ఒత్తులతో దీపం పెట్టాలి. తొమ్మిది ఒత్తులు కలిపి అయినా పెట్టవచ్చు, లేదా విడివిడిగా తొమ్మిది ఒత్తులైనా విడి పెట్టుకోవచ్చు. ఆ దీపం గంట సేపు వెలగాలి. మంగళవారం ఉదయం కానీ రాత్రి కానీ ఈ ప్రత్యేకమైన దీపం ఇంట్లో దక్షిణ దిక్కులో వెలిగించండి. దీనినే యాక్షిణి దీపం అనే పేరుని పిలుస్తారు. చాలా శక్తివంతమైన దీపం. తొమ్మిది మంగళవారం యక్షిణి దీపాన్ని వెలిగిస్తే తొమ్మిది మంగళవారం పూర్తి కాగానే త్వరలోనే ఖచ్చితంగా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. లేకపోతే సొంత ఇల్లు కట్టుకుంటారు, అపార్ట్మెంట్స్ కొనుక్కుంటారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాకపోతే తొమ్మిది మంగళవారాల మధ్యలో ఏదైనా మీకు కుదరని వాళ్ళు తర్వాత కంటిన్యూగా చేస్తే సరిపోతుంది. అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి మంగళవారం ఈ ప్రత్యేకమైన విధానాన్ని పాటించాలి. అలాగే సొంత ఇంటిని మనకు అనుగ్రహించే దేవుడు లక్ష్మీనారాయణ స్వామి. మనకి ఎప్పుడైనా సరే ఇంటి పరంగా సమస్య ఉంది, ఇల్లు కట్టుకోలేకపోతున్నాం, ఇల్లు కొనుక్కోలేకపోతున్నాం అంటే ఎప్పుడైనా ఒక మంగళవారం దగ్గరలో లక్ష్మీ నరసింహస్వామికి అర్చన చేయించుకోండి, లేదా అభిషేకం చేయించుకోండి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. అప్పుడే తొందరలోనే మీ సొంతింటి కల నిజమవుతుంది. ఇంకా మీకు వీలైతే జాతకంలో భయంకరమైన దోషాలు, ఇల్లు కట్టుకోవడం ఆలస్యం అవుతుంది అనుకోండి, ఎప్పుడైనా శుక్రవారం రోజున మీ దగ్గరలో ఖాళీ ప్రదేశం ఉంటే అక్కడ మీ చేతితో రావి చెట్టు నాటి నీళ్లు పోసి పదకొండు ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి, చాలు. ఖచ్చితంగా మీ సొంతింటి కల నెరవేరుతుంది.
ఈ శక్తివంతమైన యాక్షని దీపం పెట్టండి. మీ సొంతింటి కల నిజం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.